నమస్తే అండి, నేను Rajak. OG సినిమా తీసినటువంటి ప్రొడ్యూసర్ అడుక్కు తింటున్నాడా? సినిమా అట్టర్ ఫ్లాప్ అయిందా? డిస్ట్రిబ్యూటర్స్ రోడ్డును పడ్డారా? అసలు ఏం జరుగుతోంది? సినిమాకి సంబంధించి ప్రొడ్యూసర్ ఎక్కడైనా వచ్చి మాట్లాడా, మా సినిమా ఫ్లాప్ అయిపోయింది, మా సినిమా కలెక్షన్స్ రాలేదు, మేము రోడ్డున పడిపోయినాం, ఎగ్జిబిటర్స్ కావచ్చు డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు అంతా కూడా ఏమీ చేయలేనటువంటి స్టేజ్కి సినిమా వెళ్ళిపోయింది, ఇంకా మా చేతి మా కంట్రోల్లో లేదు అని చెప్పేసి డివివి దానయ్య గారు కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, ఈ సినిమాని ప్రజెంట్ చేసిన వాళ్ళు కావచ్చు, లేదంటే కొనుక్కున్నటువంటి యూఎస్ఏ బయ్యర్లు కావచ్చు, లేదంటే మిగిలిన ఓవర్సీస్ కంట్రీలో రిలీజ్ చేసినటువంటి బయ్యర్లు కావచ్చు, ఎవరైనా బయటకు వచ్చినారా? ఎవరైనా చెప్పినారా? ఒక్కడ రాలా. మహేష్ బాబు గారి సినిమా కొన్ని ఫెయిల్ అయితే వాళ్ళ ఎగ్జిబిటర్లో డిస్ట్రిబ్యూటర్లో బయటకు వచ్చి రోడ్డు ఎక్కినారు కదా. అలాగే కొంతమంది ప్రొడ్యూసర్లు కొన్ని సినిమాలకు సంబంధించి సూసైడ్లు చేసుకున్నారు కదా. Pawan Kalyan గారి సినిమా అంట రిలీజ్ అయిందంట, సినిమా అయితే బాగుందంట కానీ కలెక్షన్స్ నిల్ అంట. సినిమా బాగుంటే కలెక్షన్స్ నిల్ ఏంటి? కొంతమంది యూట్యూబర్లు అండి, కొంతమంది కాదు చాలా మంది అనమాట, ఫస్ట్ సినిమా రాకముందే రివీల్ ఇచ్చేస్తారు సినిమాని చంపడానికి. ఆ తర్వాత సినిమా రాకముందే, మొదటి షో కూడా పడకముందే, ప్రీమియర్ షో కూడా పడకముందే వీళ్ళు ఏం చేస్తారయ్యా అంటే డిజాస్టర్ టాక్ అని చెప్పేసి ట్విట్టర్లో ట్రెండ్ కొడతారు. ఆ తర్వాత సినిమాకి సంబంధించి పార్టులు పార్టులుగా విడగొట్టి ముక్కలు ముక్కలు చేసి ట్విట్టర్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో రిలీజ్ చేస్తూ ఉంటారు. 10 సెకండ్ల వీడియో, 20 సెకండ్ల వీడియో, నిమిషం వీడియో ఇలా సర్క్యులేట్ చేస్తూ ఉంటారు. ఇక కొంతమంది రివ్యూవర్లు వచ్చేసి సినిమాని చంపేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ట్విస్టులు చెప్తారు, టర్నులు చెప్తారు, ఎక్కడేం జరుగుతుందో చెప్తారు, ఇంటర్వల్ బ్లాక్ ఏంటో చెప్తారు, ఆ తర్వాత సెకండ్ హాఫ్లో క్లైమాక్స్ ఏంటో చెప్పేస్తారు. మొత్తం సినిమా సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళే టైం కల్లా దాన్ని ఎంత కంపు చేయాలో అంత చేస్తారు. ఇక అల్టిమేట్గా వచ్చేసి హై బొమ్మ మూవీ రోజు దేంటో పడింది, అయిపోయింది, సినిమా చచ్చిపోయింది అప్పటికే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్త రాగం అందుకున్నారు కొంతమంది యూట్యూబర్లు. సినిమా అయిపోయింది, బయటకు వచ్చేసింది, ఫస్ట్ డే కలెక్షన్స్ అంట వీడియో, సెకండ్ డే కలెక్షన్స్ అంట వీడియో, 5 డేస్ కలెక్షన్స్ అంట వీడియో, ఇలా ఆ సినిమా బయటికి వెళ్ళే వరకు దానికి ఒక వీడియో చేసుకుంటా దాని మీద వ్యూస్ సంపాదిస్తూ ఉంటారు. డబ్బులు వస్తాయి బాగానే. నేను ఎక్కడ దాకా ఎందుకు మొన్న ఎన్ని రోజులు కలెక్షన్స్ అని చెప్పేసి ఇలాగే నెగిటివ్ క్యాంపెయిన్ చేస్తూ ఉంటే, ఇలా నెగిటివ్ క్యాంపెయిన్ తట్టుకోలేక మనోళ్ళు అడుగుతూ ఉంటే, అన్నా ఒక వీడియో చేయండి, కలెక్షన్స్ మరీ వీళ్ళు దారుణంగా ఫేక్ కలెక్షన్స్ అని చెప్పేసి రకరకాల ప్రోపగాండా సృష్టిస్తున్నారని చెప్పేసి అడిగితే వీడియో చేసినా నేను ఉట్టుపునానికి ఏమో ఆ వీడియో చేయాలి ఆ రోజున, కానీ ఎన్ని బయటికి చెప్పలా, ఎందుకంటే ఫేక్ అని రుద్దుతారు ఎలక్షన్ కాడ నుంచి. డివివి దానయ్య గారు బయటకు వచ్చినారు సినిమా ప్రొడ్యూసర్, లేదు సినిమా యాక్టర్ బయటకు వచ్చి మా సినిమా పోయింది అని చెప్పేసి చెప్పుకున్నారు. ఎవడొచ్చినాడు బయటికి? ఎక్కడ లెక్కలు చెప్పినారు చెప్పినా తెలియక ఏరియా వైజ్, అటు నైజాం కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, లేదంటే కనుక సీడెడ్ కావచ్చు, ఎక్కడ ఏ ఏ ఏ ఏరియాలో కలెక్షన్స్ బయటకు వచ్చినాయి, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా, విలేజ్ల వారీగా, సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లు, లెక్కలు వేస్తా బయటికి రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ దొరికినారా మీకంటే మళ్ళీ చెప్పరు. అది మీకు ప్రొడ్యూసర్ డివివి దానయ్య గారు ఇచ్చినారా? అది ఎక్కడ ఏం జరిగిందో, ఎలా జరుగుతుందో, ఎంత కలెక్షన్స్ వచ్చినాయో రిపోర్ట్ ఇచ్చినాడా? కంప్లీట్ లెక్కలని బయటికి తీపిచ్చి ఆయన వైట్ పేపర్ రిలీజ్ చేసినాడా?
ఏం చేసినాడని చెప్పేసి మీరు ఈ విధంగా ఒక ప్రోపగాండా సృష్టిస్తారు. అంటే చిన్న చితక యూట్యూబర్స్ దగ్గర నుంచి పెద్ద యూట్యూబర్స్ వరకు అందరిది ఇదే తంతు. ఒక వ్యక్తి ఒక యాక్టర్ మనకు నచ్చలేదంటే ఆ వ్యక్తి సినిమాని చంపాలా, ఆ వ్యక్తికి ఆర్థిక మూలాలను దెబ్బ కొట్టాలా, అతని వ్యక్తిత్వ జీవితాన్ని హననం చేయాలా, ఏదో ఒక రూపేణ ట్రోల్ చేయాలా, ప్రజల్లో ఒక నెగిటివిటీని క్రియేట్ చేయాలా. ఈ రోజు ఓజీ మీద అది జరిగింది. సినిమా బయటకు వచ్చిన దగ్గర, బయటకు రాకముందు దగ్గర నుంచి మొదలు పెడితే బయటకు వచ్చి థియేటర్ నుంచి బయటికి పోయే వరకు కూడా ఒకడు చేస్తాడు. ఫస్ట్ డేనే టికెట్లు దొరకట్లేదురా నాయన అని చెప్పేసి కొట్టుకుంటా ఉంటే, ఇది ఎంటీ స్క్రీన్, ఇక్కడ ఏం లేవు, మొత్తం సీట్లన్నీ ఖాళీ అని చెప్పేసి చెప్తాడు. ఒకడు అంటాడు ఇది ఓజీ కాదు క్యాబేజీ అని చెప్పి. ఏంట్రా అంటే దాంట్లో లాజిక్ లేదు ఉంటాడు. ఏ పవన్ కళ్యాణ్ ఇక్కడ ఎట్లా చేస్తాడు ఇలాగా, ఇక్కడ గ్రావిటీ ఫైట్, ఇది ఇక్కడ డమ్మీ గానీ తీసుకొచ్చి పెట్టేశారు అని ఒకడు అంటాడు. ఇక్కడ డమ్మీ అయితే ఏంటి, మమ్మీ అయితే ఏంటి, ఎవడైతే ఏంట్రా సినిమా చూడడానికి అక్కడ ఏదైతే అది ఉంటది. చచ్చిపోయిన శవాన్ని మమ్మీలు అంటారు కదా, మమ్మీని తీసుకొచ్చి పెట్టారు అనుకో, అది అక్కడ వర్కౌట్ అయితే పెడతాడు కదా డైరెక్టర్ అనేవాడు. కాదు, నేను అనుకున్నట్టు ఇక్కడ ఉండాలా, నేను అనుకున్నట్టు ఇక్కడ చెయ్యాలా, ఆ కాడికి నువ్వు సినిమా చేసుకోవచ్చుగా, వీడియోలు నువ్వు తీయొచ్చుగా, స్క్రీన్ రైటింగ్ నువ్వు రాయొచ్చుగా, ప్రొడ్యూస్ చేయొచ్చుగా. మనం అవి చెయ్యం. సినిమా వస్తే దాన్ని ఎట్ట చంపుదాం, మనకి ఇష్టం లేదుగా పవన్ కళ్యాణ్, మనకి ఇష్టం లేదుగా మహేష్ బాబు, మనకి ఇష్టం లేదుగా ఎన్టీఆర్, ఎట్ట చంపుదాం ఈ సినిమాని. ఇదే నేర్చుకోవాల్సింది మనం. కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక సినిమా తీస్తే ఆ సినిమాని వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి నానా పాట్లు పడుతూ ఉంటే దాని మీద ఒక $200 $300 కోసం కక్కుర్తి పడిపోయి రివ్యూలని పేరు చెప్పుకొని అతి దారుణంగా చేశారు. ఇదంతా ఒక సబ్జెక్ట్ అయితే, ఇక ఇప్పుడు కలెక్షన్ అవుతుందండి. సినిమా బయ్యర్స్ డబ్బులు పోగొట్టుకున్నారు. ఓజీ చేసినటువంటి సినిమా బయ్యర్స్, డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, ఎగ్జిబ్యూటర్లు కావచ్చు, ఎవరైనా డబ్బులు పోగొట్టుకున్నారు. వాళ్ళు టెంట్లు వేసి రోడ్డు ఎక్కి, అప్పట్లో పూరి జగన్నాథ్ సినిమాలు చేసినాడు కదా, గుర్తుందా మీకు? ఎవరితో? విజయ్ దేవరకొండ సినిమా తీసినాడు కదా లైగర్ అని చెప్పేసి. తీస్తే ఏం జరిగింది? దానికి సంబంధించినటువంటి బయ్యర్స్ బయటకు వచ్చి రోడ్లు ఎక్కి టెంట్లు వేసుకొని మమ్మల్ని ఆదుకోండి పూరి జగన్నాథ్ గారు అని చెప్పేసి అడిగారు కదా. అలా పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా అడిగారా? లేదు డివివి దానయ్య గారిని ఎవరైనా అడిగారా? మరి సినిమా బయ్యర్లు డబ్బులు పోగొట్టుకున్నారు మీరు అట చెప్తారు. సరే, అంతమంది బయ్యర్లు ఉన్నారు, ఒక్క బయ్యర్ కాదు కదా సినిమాకు ఉంది, ఏరియా వైజ్ సినిమాలు కొన్నారు కదా బయ్యర్లు. మరి ఒక్క బయ్యర్ బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఓజీ సినిమా కొనడం కారణంగా మేము ఆరిపోయాం, మేము రోడ్డును పడిపోయాం, మాకు అస్తిత్వం మొత్తం కూడా పోయింది, పవన్ కళ్యాణ్ తీసేశాడని చెప్పేసి ఏ ఒక్కడేం చెప్పాడా? ఎక్కడైనా చెప్పాడా? ఎవరైనా చూపించండి చూద్దాం. చిన్న చితక యూట్యూబర్స్ దగ్గర నుంచి మొదలు పెడితే లక్షలు, 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఉండేటువంటి సబ్స్క్రైబర్ల వరకు. మరి అదే ఎటకారం నాకు ఇది అర్థం కాదు. సరే సరే, చిన్న చితక వాళ్ళు పక్కన పెడదాం. ఇప్పుడు గుండు సూది అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడు. ఆయన అంటే చాలా మంచి విశ్లేషణ చేస్తాడు జర్నలిజంలో. ఓకే, ఒక ఎడ్జ్ తీసుకొని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అతను ఒక పార్టీకి కొంచెం ప్రోగా అనిపించినప్పటికి కూడా అప్పుడప్పుడు వాళ్ళలో తప్పులు జరిగినా గెలుపుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తి కూడా వీడియో చేసిన తర్వాత నాకైతే అర్థం కాలేదు. ఏదో ఓజీ సినిమా కారణంగా నష్టాలు అని చెప్పేసి వీడియోలు వస్తూ ఉంటే ఏం చెప్పాలనుకుంటున్నారు వీళ్ళంతా? అలాంటి వ్యక్తుల్ని గౌరవిస్తాం. అలాంటి వ్యక్తులు విశ్లేషణలు చాలా బాగుంటాయి. చిన్న చిత్తక తెలియనోడు కేవలం వ్యూవర్షిప్ కోసం కక్కుర్తి పడి, లేదంటే ఏదో నెగిటివ్ పబ్లిసిటీ చేసి ఒక ఫ్యాన్కి ఫ్యాండమ్కి అట్రాక్ట్ అయిపోయి టార్గెట్ చేస్తున్నాడు అంటే అలాంటి వాడిని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు, లెక్కలోకి తీసుకోవాల్సిన పని కూడా మనకు లేదు. ఎందుకంటే ఏంటి వాళ్ళు ఏ ఫ్యాన్ బేస్ నుంచి వస్తారో, వాళ్ళ వెనకాల ఎవరు ఉంటారు, ఏమి నడుస్తుంటుంది, ఏ పిఆర్ ఏజెన్సీలు అక్కడ కథలు నడుపుతూ ఉంటే అనేది ఒక అర్థం ఉంటుంది. కానీ గుండు సూది శ్రీనివాస్ గారు మంచి జర్నలిస్టు, నాకైతే అర్థం కాలేదు. ఆయన ఛానల్లో పెట్టినటువంటి వీడియో చూసిన తర్వాత నాకు ఒకంత పోయింది. సరే, ఈయన గురించి పక్కన పెడదాం. కొంతమంది ఉన్నారండి 70 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చేసినాయి అనమాట, వస్తాయి అనమాట. వాళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే వీళ్ళకి ఏరియా వైజ్ అనమాట. మరి ఎవడు పంపిస్తాడో తెలియదు వీళ్ళకి. ఇది మరీ రోత. అట్లీస్ట్ ఈయన కొంచెం బెటర్, ఏదో కొంచెం మాట్లాడినట్టు చెప్పి చెప్పినట్టు ఏదో జరుగుతూ ఉండదు. అది కొంతమంది ఉంటారయ్యా area wise, theatre wise, Godavari జిల్లాలో ఎంత, కృష్ణా జిల్లాలో ఎంత, కృష్ణా జిల్లాలో కూడా పలానా ఏరియాలో ఎంత, ఈ థియేటర్లో ఎంత, ఇదేం పెంట లేచిన కాడ నుంచి ఇది ఎవడికి కావాలి, ఏ అభిమానికి కావాలి ఇది? నెంబర్లో నెంబర్లో నెంబర్లో, మా హీరోకి ఎక్కువ నెంబర్లు అంటే మా హీరోకి ఎక్కువ నెంబర్లు, అది చెప్పుకోవడానికే కదా ఇదంతా, ఈ రచ్చంత ఈ పెంట అంతా. ఒకటేనండి, చాలా మంది ఇప్పుడు శ్రీనివాస్ గారు అనేది ఆయన ఒక సబ్జెక్ట్ పరంగా మాట్లాడతారు కాబట్టి అలాంటి వ్యక్తులు కూడా ఇలా మాట్లాడినప్పుడు కొంచెం అనిపించి ఆయన పేరు చెప్పినా తప్ప అసలు మిగిలిన వాళ్ళ పేర్లు తీయాల్సినంత పని కూడా లేదు. చెత్త, పరమ చెత్త అది. వయసుకు కూడా వాల్యూ ఇవ్వాల్సినటువంటి పనే లేదు అలాంటి వ్యక్తులకి. అంత దిక్కుమాలిన విశ్లేషణలు చేస్తూ ఉంటారు. అదేంటో మరి అప్పుడు ఆ బార్బీలో ఉన్నాడు ఒకడు, ఆడవాడు పిచ్చగాడు, ఏ సినిమా వచ్చినా చంపుతాడు అనమాట. మరి అదేం తెలియదు సాంబార్గాల సినిమాలకి, దానికి మాత్రం అద్భుతమైన రివ్యూలు ఇస్తూ ఉంటాడు. మనోడికి చివరాఖరికి దుల్కర్ సల్మాన్ అది ఒక సినిమా వచ్చింది, ఏది ఆర్మీ బ్యాక్ డ్రాప్లో అనుకుంటా, దాని పేరు ఇప్పుడు నాకు స్ట్రైక్ అవ్వట్లేదు, మృణాల్ ఠాకూర్ అనుకుంటా హీరోయిన్, దుల్కర్ సల్మాన్ అద్భుతమైన సినిమా. ఆ సినిమాను కూడా నెగిటివ్ చేసినటువంటి దిక్కుమాలిన పిచ్చది, అలాంటి బ్యాచ్ ఉంటుంది అన్నమాట. సో వాళ్ళకి నెగిటివిటీ చెప్తారు, కానీ ఇది కరెక్ట్ కాదేమో. ఒకవేళ బయర్స్ లాస్ అయితే వాళ్ళు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆదుకోండి అంటే ఆయన రెమ్యూనరేషన్ ఎంతో కొంత తీసేటటువంటి వ్యక్తే తప్ప వాళ్ళని పిండి పిప్పి చేసి వాళ్ళ హింసించి వాళ్ళ డబ్బులు లాక్కునేటటువంటి తత్వం పవన్ కళ్యాణ్ గారికి ఉండదు. కాబట్టి నెగిటివ్ క్యాంపెయిన్స్ ఆపండి, అది కరెక్ట్ కాదేమో, అది ఏ హీరోకైనా సరే. కాబట్టి టాలీవుడ్ అంటే అందరూ కలిసి ఉండాలి. ఇప్పుడు మంజుబాబు అంటే మనకి ఇష్టం ఉండకపోవచ్చు, అయినప్పుడు కూడా ఆయన సినిమా వచ్చినప్పుడు ఎంకరేజ్ చేస్తే వీడియోలు చేయట్లా, అది సంగతే. కాబట్టి అర్థం చేసుకోండి.